Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదాం. ఒకటి ఏంటంటే షెడ్యూల్కి సంబంధించి, అదేవిధంగా కోర్టు కేసు అంటే నిన్న జరిగిన టెట్కి సంబంధించిన కోర్టు కేసు గురించి, ఇంకా ఫ్యూచర్లో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో మెగా డిఎస్సికి సంబంధించి షెడ్యూల్ అనేది ఈరోజు రిలీజ్ కావచ్చని అప్డేట్ అయితే ఉండే, బట్ ఈరోజు లేకపోతే సోమవారం రోజు తప్పకుండా దానికి సంబంధించి షెడ్యూల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్థాయిలో అయితే రిలీజ్ చేశారు. సో దాని ప్రకారంగా ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ఏమేమి ఉంటాయి పరీక్షలు అనేవి కండక్ట్ చేస్తారు. సో నెక్స్ట్ అంతా కూడా దాని ప్రకారమే జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక నిన్న జరిగిన టెట్ కేసు అయితే ఏదైతే ఉందో దాన్ని సుప్రీంకోర్టు అనేది కొట్టివేశారు. సో ఫర్దర్గా మళ్ళీ ఎలాంటి టెట్కి సంబంధించిన కేసులు అనేవి సుప్రీంకోర్టులో జరగవు, హైకోర్టులో చూసుకోమని చెప్పేసి ఆ ప్రభుత్వానికి అయితే అంటే ఎవరైతే దానికి సంబంధించి కేసు అయితే వేశారో వారికి అయితే చెప్పడమే జరిగింది. సో హియరింగ్ అనేది నిన్న కంప్లీట్ అయిపోయింది. సో మన ఛానల్ దానికి సంబంధించిన వీడియోస్ కూడా అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇంకా మరి టెట్ అభ్యర్థుల సంగతి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటని చూసుకుంటే కనుక ఎక్కువ శాతం అయితే టెట్ అనేది కండక్ట్ చేయడానికి ఆస్కారం అయితే కనబడట్లేదు. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, టెట్కి సంబంధించి తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కంప్లీట్గా డిఎస్సి అనేది ముందుగా ప్రిఫరెన్స్ అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది కాబట్టి ముందుగా డిఎస్సి కండక్ట్ చేయడానికే చూస్తారు. తప్పకుండా డిఎస్సి కండక్ట్ అయితే జూన్ జూలై వరకు పోస్టింగ్ కూడా ఇస్తారు, ఎందుకంటే ఎక్కువ స్థాయిలో దానికి సంబంధించి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. అదేవిధంగా ఇంకా వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్స్ ఉంటే కనుక వెంట వెంటనే మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఎప్పటికీ అందుబాటులో ఉంటాయి. సో ఇది దీనికి సంబంధించిన వీడియో అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.